Hello friends, Bigg Boss season 9 ఏడో వారంలో ఎవరు ఎలిమినేట్ అయ్యారు, దీని గురించి మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పాలన్నా, బిగ్ బాస్ సీజన్ 9 లీకుల మీద లీకులు. అంటే ఇక్కడ ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కూడా సరే ఏడో వారంలో ఎవరు ఎలిమినేట్ అయ్యారు అని చెప్పనే విషయం అందరికీ తెలుసు. ఎవరు? అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య. అయితే అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఎందుకు ఎలిమినేట్ అయ్యింది అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ అందరూ చాలామంది చెప్పారనమాట, ఆయన ఎవరు సీను అనే ఒక అతను, ఇంకా చాలామంది వీడియోస్ చూసే. అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య అంట, అంటే తనకి ఫాలోయింగ్ లేదంట, ఏమీ లేదంట. వాళ్ళకున్న సబ్స్క్రైబర్సు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళకి? ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకున్న ఫాలోవర్స్ ఒకరు కాదు, వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు. సో ఒక సిస్టరు ఆమె ఎవరు, సుమితనా సుమిత్ సంథింగ్ ఒకరు, ఆమె వచ్చి యూట్యూబ్లో డైరెక్ట్గా వీడియోనే పెట్టింది ఓటేయమని చెప్పి. సో వాళ్ళకున్న ఫాలోయింగ్ అంతా ఇంతనా. అయితే అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఎందుకు ఎలిమినేట్ అయ్యింది? ఎందుకు ఎలిమినేట్ అయ్యింది అంటే ఆల్రెడీ అందరు చెప్పొచ్చు నెగిటివ్ ఫాలోయింగ్ ఉంది, నెగిటివ్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పని. ఒకవేళ నెగిటివ్ ఫాలోయింగ్ కూడా ఉంటే అలానే దానికి ఆపోజిట్గా పాజిటివ్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎందుకు ఎలిమినేట్ అయ్యింది? ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో వచ్చి రావంగానే ఒక క్లారిటీ లేని మాటలు, అంటే ఒక అబ్బాయి మీద నిందలు, డైరెక్ట్గా పోవడం పోవడం తనుజతో ఫైటు అవసరమా మనకి? అవసరమా మనకి? ఫస్ట్ మనం ఎక్కడైనా సరే నిలదొక్కునే ప్రయత్నం చేయాలి. అలాంటప్పుడు స్లోగా ఏ పరిచయం పెంచుకోనో, హౌస్ మేట్స్ అందరితో కొంచెం కలిసి మాట్లాడడమో ఇలా చేస్తే, అదేమంటే బంధాలు బంధుత్వాల కోసం నేను బిగ్ బాస్ సీజన్ 9 హౌస్కి రాలేదు అని చెప్పంటారు. బంధాలు బంధుత్వాల కోసం ఎవరు రమ్మన్నారండి? అక్కడికి వెళ్ళి అందరితో మాట్లాడమని చెప్పాం, అంతేగాని బంధాలు బంధుత్వాల కోసం ఎవరు రమ్మన్నారు? సో ఇప్పుడు చివరికి ఏమైంది? ఈవిడేం చెప్పింది? కెరియర్ కోసం, అంటే కెరియర్ మీద ఫోకస్ పెట్టాలి అని చెప్పని ఈయన చెప్పింది. అంటే ఆడికి వచ్చిన వాళ్ళంతా కెరియర్ మీద ఫోకస్ పెట్టక నార్మల్గా జనరల్గా వచ్చి ఏదో టైం పాస్కి వచ్చారు ఏంది? బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి వచ్చిన ప్రతి కంటెస్టెంట్ కూడా సరే కెరియర్ మీద ఫోకస్ పెట్టే వస్తారు. సో ఈవిడ చేసిన తప్పులు అంతా ఇంత కాదండి, మామూలు అంటే చాలా పెద్ద పెద్ద తప్పులు చేసింది. పోవడం పోవడం మంచి పెద్ద ఫాలోయింగ్ ఉన్న కంటెస్టెంట్తో ఫైట్ చేస్తే మనకు కూడా బయట ఫాలోయింగ్ పెరగద్ది అనుకుంది. కానీ అక్కడ ప్రతిదీ మిస్టేకే, ప్రతిదీ మిస్టేకే. ఇక ఫైనల్గా మనం మాట్లాడుకుంటే అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఆమె హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడానికి కారణం ఆమెకి ఫాలోయింగ్ లేక కాదు, ఆమె ఫ్రెష్ అంటే ఆమెకి ఫ్రెష్ ఫాలోయింగ్ అంట ఎవరో ఏదో చెప్పారు. అంత సినిమా లేదు ఇక్కడ, ఆమెకి పిచ్చ ఫాలోయింగ్ ఉంది. కానీ ఆమె చేసిన తప్పులు, ఆమె తనుజతో ఫైట్ చేసిన విధానం, ఇవన్నీ ఆడియన్స్కి నచ్చక నీకు దండం తల్లి, నిన్ను మేము భరించలేము అని చెప్పని బయటికి దోయేశారు. దాంట్లో మెయిన్గా ఆ మాట్లాడే మాటలు, అమ్మాయిల పిచ్చి, అది ఎంత పెద్ద మాట అది.
ఒక కంటెస్టెంట్ని పట్టుకొని ఒక నేషనల్ టెలివిజన్లో అమ్మాయిల పిచ్చి అని చెప్పని ఎంత ఈజీగా అనేస్తుంది. అది చాలా వరస్ట్ కదా. సో ఇంకా ఎక్కువ వీక్స్ ఉంటే ఈవెన్ని ఇంకెన్ని మాటలు మాట్లాడొద్దు అని చెప్పని ఆడియన్స్ ఫస్ట్ నుంచి కూడా సరే, మీరు ఓటింగ్ గమనిస్తే ఫస్ట్ నుంచి కూడా సరే రమ్య లాస్ట్లో ఉంది. ఆమెకి ఎందుకు ఆమెకు ఫాలోయింగ్ లేకనా? ఆమెకి పిచ్చ ఫాలోయింగ్ ఉంది. సో నేను అనుకోవడం మాత్రం ఆడియన్స్ కరెక్ట్గానే రమ్యని మంచి డెసిషన్తో రమ్యని ఎలిమినేట్ చేశారు అని చెప్పని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.